హలో అండి, welcome back to my channel SindhuRaju 143.
ఇదే ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేమైతే హైదరాబాద్కి వెళ్ళాం కదా ఫ్రెండ్స్. ఇదైతే మా చిన్నత్తయ్య వాళ్ళు ఉండే ఇల్లు అనమాట. మేము 4th ఫ్లోర్లో ఉన్నాము. పైనుంచి అయితే వీడియో షూట్ చేస్తున్నాను. నైట్ టైం అనమాట. అక్కడ వెంచర్స్ కడుతున్నారు. నైట్ టైం కూడా పని జరుగుతుంది. ఇక్కడైతే కిందనే కాఫీ కేఫ్ అండ్ క్రిప్సెస్ ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇక్కడ చాలా జనం వస్తారనమాట. కింద బాగుంటుంది నైట్ టైం కూడా, ఈవినింగ్ టైంలో. మా చిన్నత్తయ్య అయితే కొన్ని మొక్కలు పెట్టారు. మొక్కలన్నీ కుండీల్లో వేయడానికి మట్టి అయితే లేదంట, అందుకని చెప్పి మామూలుగానే ఉంచేస్తారు. ఎలా తెచ్చారో అలాగా కొన్ని అయితే కుండీల్లో పెట్టారు. ఇవైతే ప్రస్తుతానికి పువ్వులేం పూయలేదు, పూసి అయిపోయినాయి అంట. ఇప్పుడే చిగురులు వేస్తున్నాయి. ఇదైతే మందార మొక్క. ఇది గుమ్మం ముందే తులసి చెట్టు ఉంటుంది. ఇక్కడైతే పూజ చేసుకుంటారు మా చిన్నత్తయ్య. ఇప్పుడైతే మా చిన్న మామయ్య ఇల్లు అయితే ఎలా ఉందో చూసేద్దాం రండి. ఆల్రెడీ నేను ఒక షార్ట్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. మా మావయ్య అయితే ఆయుర్వేదిక్ డాక్టర్ అని చెప్పి ఆయన అయితే ఇప్పుడు అక్కడే కూర్చుని ఉంటారు. మా అత్తగారు అయితే మా మావయ్య గారికి ఎప్పుడు స్పెషల్ చైర్ అక్కడే వేసి ఉంచుతారు. ఆయన ఎప్పుడు స్పెషల్ చైర్లో కూర్చుంటారనమాట. మీకు ఇంకొకటి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. మా మావయ్య అయితే ఎప్పుడు మట్టి కుండలోనే వాటర్ తాగుతారనమాట. సిటీలో కూడా ఆయన మట్టి కుండనే యూస్ చేస్తున్నారు. ఆయనది నెగిటివ్ ప్లేస్ అయితే నల్గొండ, కానీ వాళ్ళైతే హైదరాబాద్లోనే సిటీలో ఉంటారు. ఎప్పుడు మట్టి కుండలోనే వాటర్ తాగుతారు. ఎంతైనా ఆయుర్వేదిక్ డాక్టర్ గారు కదా. ఇంకా బాటిల్ అయితే రాగి బాటిలే యూస్ చేస్తారనమాట. రాగి బాటిల్లో వాటర్ తాగితే చాలా మంచిదంట. అందుకని రాగి బాటిల్ అండ్ కుండలోనే వాటర్ తాగుతారు. ఫస్ట్ నీళ్ళు అయితే కుండలో పోసేసుకుని తర్వాత దాన్ని రాగి బాటిల్లోకి తీసుకుంటారు. ఇప్పుడైతే మా మావయ్య గారి ఇల్లంతా చూసేద్దాం రండి. ఇదైతే హాల్ అండి. నేనైతే హాలే చూపిస్తున్నాను, బెడ్రూమ్స్ ఇవన్నీ చూపించలేదు. ఇదంతా హాలు. ఇవైతే మా ఆడబిడ్డ అనమాట. మా ఆడబిడ్డ వాళ్ళ హస్బెండ్ లండన్లో ఉంటారు వాళ్ళు. ఇప్పుడైతే మా చిన్నత్తయ్య మావయ్య ఫొటోస్ చూడండి. మా చిన్నత్తయ్య మా మావయ్య పైన ఉన్నారు చూడండి. పైన ఫోటో. ఆయన అయితే చాలా అందంగా ఉండేవారంటే యంగ్గా ఉన్నప్పుడు. మా చిన్నత్తయ్య మావయ్య. మా చిన్నత్తయ్య అని అంటే మా అత్తగారు వాళ్ళ చెల్లెలు అనమాట, సొంత చెల్లి మా మావయ్య గారు. ఇప్పుడైతే కార్తీక దీపం సీరియల్ వస్తుంది ఫ్రెండ్స్. మా చిన్నత్తయ్య గారు చూస్తున్నారు కార్తీక దీపం సీరియల్లో. మా మావయ్య గారు చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు కదా. ఇలా ఇటు సైడ్కి వస్తే మా మావయ్య వాళ్ళ మదర్ ఫాదర్ ఫోటో అయితే పైన పెట్టారు. వాళ్ళైతే చనిపోయారు.
మా చిన్నత్తయ్య వాళ్ళ అత్తగారు మామగారు అన్నమాట. వీళ్ళది నల్గొండ. నేను ఆల్రెడీ మా మావయ్య గారితో షార్ట్ వీడియో చేసి పెట్టాను కదా ఫ్రెండ్స్, ఆయన అయితే ఆయుర్వేదిక్ మెడిసిన్ ఇస్తారని. ఈ లాంగ్ వీడియోలో కూడా అది యాడ్ చేస్తాను అనమాట. ఎందుకంటే ఎవరికైనా ఉపయోగపడుతుంది కదా, మెడిసిన్ అయితే చాలా బాగా పనిచేస్తుంది. నేను లాస్ట్ టైం చెప్పాను, షార్ట్ వీడియో చూసిన వాళ్ళకి తెలుస్తుంది. ఆయన అయితే సొంతంగా ఆయుర్వేదిక్ మెడిసిన్ అయితే తయారు చేస్తారు. అవి ఎందుకు ఏం దేనికోసం వాడతారో, ఆ ఉపయోగాలు ఏంటని అన్నీ మా మావయ్య గారు అయితే చెప్పారు. ఆయన అయితే చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. షార్ట్ వీడియో చూడండి. త్రిఫలా జ్యూస్ అంట, ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే గోమూత్రం కూడా, ఈ క్యాప్సిల్స్ కూడా చాలా కీళ్ళ పట్టులు ఇవన్నీ పడతాయి కదా, కీళ్ళు మోకాళ్ళు అరిగిపోవడం వాటికి చాలా మంచిగా ఉపయోగపడతాయి అనేసి చెప్పారు. రెడ్ క్యాప్సిల్స్ ఈ జల్లీలా ఉన్నాయి, అవి మోకాళ్ళ పోట్లకి కీళ్ళ జాయింట్స్ అవి వదిలేస్తే ఇవన్నీ ఉపయోగపడతాయంట, చాలా బాగా పనిచేస్తాయి. ఇవన్నీ మెడిసిన్ ఈయనే సొంతంగా స్వహస్తాలతో తయారు చేస్తారు. ఈ మెడిసిన్ తీసుకోవడానికి ఈ చుట్టుపక్కల ఊర్ల వాళ్ళే కాకోకుండా ఇంకా ముంబై నుంచి కూడా చాలామంది వస్తున్నారు. అంటే ఈయన ట్రీట్మెంట్ నచ్చి ఎవరైనా తీసుకుంటే వాళ్ళు వెళ్ళి ఇంకొకరికి చెప్పడం, అలా మంచిగా పనిచేస్తుందని ఇంకా చాలామంది పేషెంట్స్ అయితే వస్తున్నారు.
వ్యాధులకు అది త్రిఫల రస, అది కూడా అందరికి ఇచ్చే స్కిన్ దానికి, తర్వాత చర్మానికి కూడా పనిచేస్తుంది. తర్వాత హెయిర్ ఫాలింగ్ కూడా ఇది గోమూత్రం అనేది గో అమృతం.
పట్టుకొని చూపించండి.
ఇది ఎందుకంటే సర్వరోగ నివారణ. ఇది చాలా రోగాల మీద పనిచేస్తుంది.
లో నింపి పేషెంట్లకి ఇస్తారండి. మీరే సొంతంగా తయారు చేస్తారు.
సొంతంగా క్యాప్సూల్స్ కానీ ఇంకా పిల్స్ తయారు చేస్తాం. ఇంకా పిల్స్ ఇంకా రకరకాలు ఉంటాయి దీంట్లో. ఇవి ధాతువులు మోటిలిటీ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా మేము తయారు చేసి ఇస్తాం. ఇర్రెగ్యులర్ పీరియడ్, తర్వాత ఈ సిస్ట్లు తయారయ్యి, తర్వాత పీసీఓడికి కూడా ఇస్తాం.
పేషెంట్స్ అయితే ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారండి?
ఇప్పుడు నాకు బాంబే నుంచి, తర్వాత ఊర్లు చాలా ఊర్ల నుంచి, లాంగ్ నుంచి వస్తారు. నేను బయట అవుట్ ఆఫ్ కంట్రీస్ కూడా దీంట్లో పార్సల్ కొరియర్ల కార్గోలు వెళ్ళిపోతాయి. ఇక్కడ ఊర్ల నుంచి వస్తారు, టౌన్ల నుంచి వస్తారు, ఇంకా లాంగ్ డిస్టిక్ నుంచి కూడా వస్తారు.
చూసారు కదా ఫ్రెండ్స్, మా మామయ్య గారు అయితే ఆయుర్వేద అయితే ఈయన దగ్గరకు వచ్చి చాలా మంది బాగుపడతారు. వాళ్ళు కూడా మంచిగా బాగుపడి వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మళ్ళీ వేరే ఇంకో పేషెంట్ని తీసుకుని వస్తారు. ఇవన్నీ మీకు ఉపయోగపడతాయి అని చెప్పి మేమైతే వీడియో షూట్ చేస్తున్నాము.
ఇంకా దేని దేనికి ఇస్తారు మావయ్య మీరు మెడిసిన్?
దమ్ ఆస్తమెటిక్, తర్వాత ఈ కీళ్ళ నొప్పులు, అల్సర్స్, తర్వాత నిద్రలేనితనము, hair falling, weight gain, weight loss, weight gain రెండింటికి ఇస్తాము. బరువు పెరగడానికి, బరువు తగ్గడానికి, ఇంకా పిల్లలు ఎదుగుదలకు ఇస్తాము. తర్వాత హార్మోనల్ ఏదైనా ప్రాబ్లమ్స్ కానీ, ఈ పీసీఓడి కానీ, చర్మ వ్యాధులు కానీ, తర్వాత ఇరెగ్యులర్ పీరియడ్ కానీ, బ్లడ్ తక్కువ ఉన్న ఎనమిక్ పేషెంట్స్ కానీ, ఇప్పుడు ఈ మధ్య పిల్లల నుంచి ఓల్డ్ ఏజ్ దాకా కూడా బ్లడ్ లేనితనమే ఎక్కువ, బ్లడ్ లేకుండా ఉంటుంది. దాన్ని కూడా మేము మొత్తం టోటల్గా బ్లడ్ రిపోర్ట్స్ చూసి వాళ్ళకు ధాతువు ఏది లోపం ఉందో దాని మీద సరైన మెడిసిన్, లేహ్యాలు, తర్వాత పాలలు వేసేటి గ్రాన్యువల్స్ చెట్ల ఏర్లతో, తర్వాత ఈ పిల్స్, తర్వాత ఈ బలమైన అరిష్టలు కానీ తయారు చేసి ఇస్తాం.
విన్నారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా మావయ్యతో చిన్న ఇంటర్వ్యూ అయితే చేసాము, మీకు కూడా ఉపయోగపడుతుందని. ఎవరైనా అవసరమైతే మీరు కూడా మా మావయ్య గారి దగ్గరికి రావచ్చు. ఈయన హైదరాబాద్ సరూర్నగర్లో ఉంటారు, డాక్టర్స్ కాలనీ. మీరు కూడా కాంటాక్ట్ అవ్వచ్చు friends. That's all for the video. Thank you all.